ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క వర్తమానాలు విని అనేక మంది దీవించబడాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయాలని మనవి చేస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినము వర్తమానముగా మనము పోరాడునది శరీరులతో కాదు, మరి ఎవరితో? We do not wrestle with flesh and blood people. For whom we will we will fight. ఎఫెసీ రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనంలో, Finally be strong in the Lord and in the strength of his might. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయనందు బలవంతులై ఉండుడి. Put on the whole armour of God. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి, ఆయన బలాన్ని బట్టి ఆయన ఇచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకొనుడి. That you you may be able to stand against the schemes of the devil. అప్పుడు దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని బట్టి అపవాది యొక్క తంత్రాల్ని ఎదిరించేటటువంటి శక్తి, సామర్థ్యం దేవుని నుండి కలుగుతుందని. For we do not wrestle against flesh and blood. మనం పోరాడునది శరీరులతో కాదు, బట్ అగెనిస్ట్ the rulers, అధికారులతోనూ, against the authorities, ప్రధానులతోనూ, against the cosmic powers, అంధకార సంబంధులకు లోకనాథులతోనూ, spiritual forces of evil in the heavenly places, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో మనం పోరాడాలి. ప్రభు యొక్క శక్తిని బట్టి, ఆయన ఇచ్చే సర్వాంగ కవచాన్ని బట్టి మనం పోరాడాల్సింది శరీరులతో కాదు, ఫ్లెష్ అండ్ బ్లడ్ పీపుల్తో కాదు, హ్యూమన్ బీయింగ్స్తో కాదు. హ్యూమన్ బీయింగ్స్ అనగా ఎవరంటే, మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అనేక మందితో అనేక మందితో శక్యమైతే మనమంతా కూడా సమాధానముగా ఉండాల్సిందే. ముప్పై నాలుగో కీర్తన మరి పద్నాలుగో వచనంలో మరి సీక్ మరి పీస్, మనం సమాధానాన్ని వెదకి వెదకాలి. అండ్ పర్స్యూ it, సమాధానాన్ని వెదకి వెంటాడినప్పుడు ఎన్నో ఆశీర్వాదాలు చూస్తాం. మరి ఎక్కువ కాలం మరి బ్రతకుగోరు వాడు ఎవడైనా ఉన్నాడా? అనేక దినాలు మేలు నొందుచు బ్రతకుగోరు వాడు ఎవడైనా ఉన్నాడా? అయితే మరి మనమంతా కూడా ఆయన యొక్క మరి చెడ్డ మాటలు పలకకుండా తమ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా తమ నాలుక పెదవులను మరి కీడు చేయటం మాని మేలు చేయాలి. సమాధానం వెదకాలి. సమాధానం, సీక్ పీస్ అండ్ పర్స్యూట్. వెతకటమే కాదు, వెంటాడాలి. సమాధానం దొరకదు.
దొరకకపోయినా సరే సమాధానాన్ని వెతిక వెతకాలి. వెతికినప్పుడు నీ జీవితంలో ఎన్నో మేలు చూస్తావు. దేవుని దృష్టికి నువ్వు తగ్గించుకున్నప్పుడు యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఆయన ఆయన మనస్సు, దేవుని మనసు ఏంటో అక్కడ రాసినట్లుగా చూస్తున్నాం. ఏంటి దేవుని మనసు అంటే, ఆయన అగెనిస్ట్ the humble people, ఆయన అహంకారులను ఎదిరిస్తూ ఉంటాడు. He gives the more grace to the, మరి ఆయన అహంకార, ఆయన ఎగెనిస్ట్ the proud people, మళ్ళీ and he gives the grace to the more grace to the humble people. ఆయన అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి మనమంతా కూడా శక్యమైతే మనుషులందరితో కూడా సమాధానంగా ఉండాలి. మరి ఏం చేయాలి సమాధానంగా ఉండి? ఏడవ వచనంలో submit yourselves therefore to God, resist the devil. దేవునికి లోబడాలి. మనం అపవాది యొక్క తంత్రాల్ని ఎదిరించాలంటే submit yourself therefore to God, దేవునికి లోబడి ఉండి. రెసిస్ట్ the devil, అపవాదిని ఎదిరించండి. And he will flee from you, అతడు పారిపోవును, మీ వద్ద నుండి పారిపోవును. మరి దేవుని యొక్క సమాధానం, మనం పోరాడాల్సింది శరీరంతో కాదు, మరి మనిషి సంబంధమైనటువంటి హ్యూమన్ బీయింగ్స్తో కాదు, వారిలో ఉన్నటువంటి స్వభావాలు ఉన్నటువంటి అపవాది ప్రధానులు, అధికారులు, అంధకార సంబంధులకు లోకనాథులు, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహంతో పోరాడాలంటే అది మన శక్తి చాలదు. మనల్ని ఎవరన్నా ఒక మాట అంటే భరించలేము. మరి గలతీ ఆరు పంతొమ్మిది ప్రకారం వారిలో ఉన్నవి మనలో ఉంటే ఇవన్నీ కూడా ఫైట్ చేసుకుంటాయి. కాబట్టి వాటిని వాటి వాటి కొరకు కాదు మనం పోరాడాల్సింది ఏమిటంటే ప్రధానులు, మరెవరు అధికారులు, అంధకార సంబంధులు, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహం, వారంతా ఎవరు, వారితో మనం పోరాడాలి. వారితో పోరాడాలంటే మన శక్తి సామర్థ్యాలు కాదు, దేవునికి లోబడాలి, అపవాదిని ఎదిరించాలి. కాబట్టి దేవునికి, దేవుడు అంటే మరి దేవుని శక్తిని పొందాలంటే మనం ఏం చేయాలి? ఒకటో మరి కొలస్సీలు రాసిన పత్రిక మరి ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో దేవుని గురించి అక్కడ చక్కగా అసలు ఆయన ఎవరు, దేవుని యొక్క శక్తి, మహాశక్తి ఏంటో తెలుసుకుందాం. దేవుని యొక్క పవర్ ఆఫ్ గాడ్ ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో He is the image of the invisible God.
The first born of all creation. ఆయన అదృశ్య దేవుని స్వరూపి. అదృశ్య దేవుని స్వరూపి అయి ఉండి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. కనిపించేవన్నీ కూడా మరి for by him all things were created in heaven and the earth, visible and invisible, whether thrones and dominions or rulers or authorities. ఏలయనగా ఆకాశమందున్నయు పరలోకములో ఉన్నయు భూమి మీద ఉన్నయు అవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, పరలోకంలో ఉన్న సింహాసనాలు కానీ భూమి మీద ఉన్న ప్రభుత్వాలు కానీ ప్రధానులైనను అధికారులైనను సర్వమును కూడా ఆయన యందు సృజించబడెను. సర్వమును ద్వారా ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడెను. And he is the before all things, and in him all things hold together, and he is the head of the body. ఆయన సర్వ సృష్టికి ఆది సంభూ మరి హెడ్ తలగా మరి శిరస్సు అయి ఉన్నాడు. The church, సంఘానికి ఆయనే శిరస్సు. మనమంతా సంఘములో మరి అవయవాలై ఉన్నాం. ఒకరు నోరుగా, ఒకరు కన్నుగా, ఒకరు ముక్కురుగా ముక్కుగా, ఒకరు కాలుగా, ఒకరు చేతులుగా. కాబట్టి ఏ అవయవం గౌరవించదగినది కాదు. అందరూ ఆయన దృష్టికి ఆయన ప్రతి అవయవానికి కూడా ఆయన శిరస్సు అయి ఉన్నాడు. కాబట్టి is the beginning, the first born from the dead, that in everything he might be preeminent. కాబట్టి ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యత కలిగిన నిమిత్తం ఆయన ఆది అందు మృతుల్లో నుండి లేచుటలో ఆయన ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన మొదటగా ఆదిలో ఆది సంభూతుడే. అయితే ఆయన ఈ భూమి మీదకి వచ్చి మరి ఈ భూమి మీద కూడా ఆయన మృతుల్లో నుండి లేచుటలో ఆది సంభూతుడై ఉన్నాడు. ఈ భూమి మీద కూడా ఆయన లేచిన వారిలో మరి చనిపోయి లేచిన వారిలో మొట్టమొదట వ్యక్తి ఆయనే. కాబట్టి ఆయనే ఈ భూమి మీద మరి పదమూడు పంతొమ్మిదవ వచనంలో ఆయన యందు సర్వసంపూర్ణత నివసించవలనని ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అని భూలోకమందున్నైనను పరలోకమందున్నైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకుని వల్లని ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా తన యొక్క కార్చిన రక్తం ద్వారా ప్రతి మానవుణ్ణి దేవునితో సమాధానపరుచుకున్నాడు. ఆయన ఎంతో సిలువలో మరి బలియాగం చేసి మరి ఆయన చనిపోయి లేచుడు ద్వారా ఇహలోకంలో పరలోకంలో మరి ఆది సంభూతుడయ్యాడు. ఫస్ట్ బోర్న్, ప్రపంచంలో ఆయనే మొదటగా మరి ఫస్ట్ బోర్న్ ఆది సంభూతుడు. ఆయన ఈ లోకానికి వచ్చి చనిపోయి తిరిగి లేచుటలో ఆది సంభూతుడిగా అన్నాడు. కాబట్టి ఆయన శక్తిని, ఆయన యొక్క ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలముతో మనం పోరాడాల్సింది శరీరాలతో కానే కాదు. అందరితో సమాధానం కలిగి ఉండాలి. మరి అందరినీ క్షమించాలి, అందరినీ ప్రేమించాలి. కాబట్టి యేసు ప్రభు వారు మరి ఆయన సిలువలో అదే చేశాడు. తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించమన్నాడు. తర్వాత ఆయన మరి తన సిలువలో తనతో వేలాడుతున్న దొంగను క్షమించాడు. ఆ విధంగా చూస్తే ఆయన మరి ఆయన ఆయన క్షమించే దేవుడు. ఆయన తండ్రిని అడిగాడు, నన్ను చేయి విడిచిపెట్టనన్నావు, ఎందుకు విడిచిపెట్టావు అని అడిగాడు. కాబట్టి ఆయన మరి క్షమించే దేవుడు. క్షమించ మరి అలాంటి దేవుడు అలాంటి అలాంటి ప్రభావం పొందాలంటే ఆయన ఎట్టివాడై ఉన్నాడో అట్టి లక్షణాలు మనం కలిగి జీవించినప్పుడు మనం పోరాడవలసింది మనకు ఒక విధి ఉంది. దేవుడు ఈ భూమి మీద ఒక విధిని పెట్టాడు. ఏమిటంటే మనం పోరాడాల్సింది ప్రధానులతోనూ అధికారులతోనూ అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహముతో. కాబట్టి మూర్ఖుని నోరు మూయుట దేవుని చిత్తం. ఎవరైతే మూర్ఖంగా మాట్లాడతారో వారి నోరు మూయుట దేవుని చిత్తం. యేసుప్రభు వారు కూడా ఆయనకి ప్రధాన శత్రువులు ఎవరంటే మరి పరిసయ్యులు, శాస్త్రులు. మరి వారంతా కూడా ప్రధానంగా ధర్మశాస్త్రపు ముసుగులో, ధర్మశాస్త్రపు యొక్క ముసుగులో ఆయనతో పోరాడారు. కాబట్టి ఆయనకి ఎవరు ఆయనను ఏ విధంగా ఆయనను అప్పగించారంటే, మరి ఆయనను ఏ విధంగా అప్పగించారంటే లూకా రాసిన సువార్త ఇరవై రెండో అధ్యాయంలో ఆయనను ఏ విధంగా ఆయనను అప్పగించినట్లుగా చూస్తున్నాం. రాత్రి యేసుప్రభు వారు ఆయన మరి ఏ విధంగా ఆయన అప్పగించబడ్డాడంటే లూకా రాసిన సువార్త ఇరవై రెండో అధ్యాయంలో ఆయన యేసుప్రభు వారు మొత్తం మరి మధ్యాహ్న కాల సమయంలో మేడగదిలో యేసుప్రభు వారు ఆ యొక్క మంచి విందు జరిగింది. ఆ విందు మరి చక్కగా తన శిష్యుడితో ద్రాక్షారసం మరి తాగారు. ఆ సాయంకాల సమయంలో ఆయన ఆ యొక్క ఒలీవల కొండకు పాటలు పాడుతూ మరి కీర్తనలు పాడుతూ వెళ్ళినట్లుగా చూస్తున్నాం. ఆ ఒలీవల కొండకు వెళ్ళిన తర్వాత తన యొక్క జరగబోయే కార్యక్రమాన్ని గురించి మనుషుడు మనిషి కుమారుడు పాపుల చేతికి అప్పగించబడినని తన యొక్క జరగబోయేది చెప్పినప్పుడు వారందరూ కూడా ప్రమాణాలు చేశారు. నీతో కూడా చావవలసి వచ్చినను మేము నిన్ను విడవనని ప్రతి ఒక్క శిష్యుడు ప్రమాణం చేశాడు. ఆ తర్వాత కొండ ఒలీవల కొండ మీద నుంచి సాయంత్రం ఆరు దాటిన తర్వాత మరి ఆ యొక్క ఒలీవల తోటలోకి వచ్చారు, గెత్సెమనే తోటలోకి వచ్చారు. గెత్సెమనే తోటలో ఆయన ఒక్కడే మిగిలిపోయి ప్రార్థనలో గడిపాడు. ముందు మా ముగ్గురు శిష్యులను తీసుకెళ్ళాడు. తర్వాత ఒంటరిగా వెళ్ళి మరి ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనమని మరి దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేసినప్పుడు గిన్నె, మరి ఇది మూడు సార్లు ప్రార్థన చేసినా గిన్నె వచ్చింది. దీనిలో ఇది త్రాగితేనే కానీ ఇది తొలగిపోవటం సాధ్యం కాకపోతే మరి నీ చిత్తమే సిద్ధించునుగా. కానీ దేవుని చిత్తానికి అంగీకరించబడిన తర్వాత మరి ఆ సమయంలో అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో ఆయనను పట్టుకోవడానికి కత్తులతోనూ గుదియలతోనూ పరిసయ్యులు, శాస్త్రులు మరి ఆయన ఆ యొక్క ఒలివ ఆ యొక్క గెత్సెమనే తోటలోకి వచ్చినప్పుడు యూదా మరి మరి ఆయనను ముద్దు పెట్టుకున్నట్లుగా చూస్తున్నాం. ఆ ప్రకారంగా వారంతా కూడా మరి అక్కడ ఉన్నటువంటి మేలు చేశాడు. మరి ఆ యొక్క ఆ యొక్క వచ్చినటువంటి వారందరిలో ఒకరు చెవి ఒకడు మరి చెవిన పేతురు చెవి నరికాడు, పేతురేమో చెవి నరికాడు, యూదేమో ముద్దు పెట్టుకున్నాడు. మరి ఒక దాసుని బల్ బల్కు మరి ఆయన యొక్క మల్కు అనే దాసుని యొక్క చెవి నరికినప్పుడు యేసు ప్రభు వారు అక్కడ కూడా వారిని ప్రేమించాడు. ప్రేమించి ఆ చెవిని అతికించాడు. అతికించి ఆయన మరి పేతురుతో చెప్పాడు, నీ కత్తి మరి నీ యొక్క వరలో పెట్టు, కత్తి చేత కత్తి పట్టుకున్నవాడు కత్తి చేత నశిస్తాడని. ఆ యాభై మూడో వచనం, నేను అనుదినము మీ చెంత దేవాలయంలో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు, అయితే ఇది మీ గడియయు అంధకార సంబంధమైన గడియయు అనెను. When I was with you day after day in the temple, you did not lay hands on me, but this is your hour and the prayer of darkness. కాబట్టి అంధకార సంబంధమైన అధికారం, ప్రధానులు అధికారులేమో మరి ధర్మశాస్త్రం యొక్క ముసుగులో ఉన్నటువంటి శాస్త్రులు పరిసయ్యులు. ఇక్కడ మూడవదిగా అంధకార సంబంధమైన అధికారం, వారు ధర్మశాస్త్ర ముసుగులో యేసు ప్రభు వారిని బెదిరించారు. కానీ ఇక్కడ అంధకార సంబంధమైన అధికారంలో రాత్రి పన్నెండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఆయన అన్న యొద్ద, కైప వద్ద, తర్వాత పిలత పిలాతు యొద్ద, తర్వాత హేరోదు యొద్ద, తర్వాత మరలా పిలాతు యొద్ద ఆరు గంటల వరకు యేసు ప్రభు వారు అంధకార సంబంధమైన గడియలో ఆయన ఎంతో ఉపకారం చేశాడు, మేలు చేశాడు. కాబట్టి మరి ఆయన అయినా సరే అంధకార సంబంధమైన గడియలో ఆయన బంధించబడ్డాడు. ఆయన రూపంలో ఉన్నటువంటి మరి మూడున్నర సంవత్సర సంవత్సరాల్లో మరి ఆయన రూపంలో మార్చబడ్డారు. మూడున్నర సంవత్సరాలు సహవాసం చేసినటువంటి యేసు ప్రభు వారి శిష్యులు ఆయన రూపంలో మార్చబడ్డారు. వారందరూ కూడా నేను నేను అని వారు యేసు ప్రభు మీలో యేసు ఎవరంటే నేను నేను అన్నారు తప్ప యేసు ప్రభు వారు కూడా చెప్పారు, వారందరిని వదిలేయండి, నన్ను పట్టుకోండి అన్నాడు. కాబట్టి అంధకార సంబంధం మనం పోరాడేది అంధకార సంబంధమైన లోకనాథులతో.
మత్తయి లూకాసువార్త నాలుగో అధ్యాయంలో కూడా యేసు ప్రభు వారు మరి నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఎవరు ప్రత్యక్షమయ్యారంటే సాతాను అపవాది ప్రత్యక్షమైనట్లుగా చూస్తున్నాం. అపవాది చేత శోధించబడాల్సిందే. నువ్వు గొప్ప స్థితిలోకి వెళ్ళాలంటే అపవాది చేత శోధించబడాలి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నిద్ర వస్తుంది. అయితే అబ్రహాం కూడా ప్రార్థన చేశాడు. మూడేండ్ల పశు మేక, మూడేండ్ల ఆ యొక్క మరి గొర్రె, మీరు మూడేండ్ల పెయ్యిని అర్పించినప్పుడు వాటి మధ్యలో ఖండించినప్పుడు ఆయన గాఢాంధకారం ప్రత్యక్షమైంది, చీకటి ప్రత్యక్షమైంది, నిద్రాత్మ, గాఢాత్మ, నిద్రాత్మ ప్రత్యక్షమయ్యి ఆయన్ని శోధించినట్లుగా అప్పుడు ప్రభు అయినటువంటి దేవుడు అగ్నిజ్వాలలో ప్రత్యక్షమయ్యి ఆయనకి సమాచారం ఇచ్చినట్లుగా చూస్తున్నాం. ఇక్కడ కూడా యేసు ప్రభు వారికి ఎవరు ప్రత్యక్షమయ్యారంటే యేసు ప్రభు వారు సాతాను చేత శోధించబడిన తర్వాత మరి అపవాది ప్రత్యక్షమయ్యాడు, సర్పం ప్రత్యక్షమై ఇదిగో నువ్వు దేవుని కుమారుడు కదా, మరి మూడు విషయాల్లో శోధించాడు. మరి శోధించినప్పుడు నువ్వు దేవుని కుమారుడు కదా, రాళ్ళు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించు, అప్పుడు రాళ్ళు రొట్టెలగుతున్నాయి అంటే అని చెప్పినప్పుడు దేవుడు చెప్పాడు, నువ్వు మరి మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు మాట వలన జీవిస్తాడని దేవుడు జయించినట్లుగా చూస్తున్నాం. The devil said to him, if you are the son of God, command this stone to become bread. And Jesus answered to him, it is written, man shall not live by bread alone. కాబట్టి మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు వలన మరి showed him to all the kingdom of world in a moment of in time. కాబట్టి I will give all the authorities and the glory. అయితే రెండవ రకంగా మరి సాతాను శోధించాడు, సర్వలోకాల్ని తిప్పి నీ సర్వలోకం యొక్క మహిమ నేను ఇస్తానంటే మరి దేవుడు చెప్పాడు, మరి దేవుణ్ణి you shall worship the Lord your God and him only shall you serve. కాబట్టి నీ దేవుడైన యెహోవా ప్రభుకు మొక్కి ఆయనను మాత్రమే సేవించాలని. ఈ విధంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మూడు విషయాల్లో మరి సాతానుని జయించినట్లుగా చూస్తున్నాం. ఆహార విషయంలో మరి యెరూషలేము దేవాలయం మీదకి వెళ్ళి దూకు, నీ దూతలు వచ్చి రక్షిస్తారు కదంటే మరి ప్రభు చెప్పాడు, నీ దేవుని శోధించకూడదని.
మూడవదిగా సర్వలోకాలు ఒక నిమిషంలో యేసు ప్రభు వారిని తిప్పి ఒక్కసారి కనుక మ్రొక్కితే ఈ భూలోకంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాలు కూడా, ప్రపంచాన్ని కూడా నేను నీకు ఇస్తానంటే పరలోకం నుండి వచ్చినటువంటి యేసు మరి ఆయనను ఎదిరించినట్లుగా చూస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం పోరాడేది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలముందున్న ఈ లోకాధికారు వచ్చి ఆయనను మరి పోరాడినప్పుడు దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఆ మాటలతో వాక్యం ద్వారా ఆయనను ఎదిరించుకున్నట్లుగా చూస్తున్నాం. పదో అధ్యాయము పన్నెండవ వచనంలో అక్కడ కూడా యేసు ప్రభు వారు ఆయన ఏ విధంగా జయించాడో అలాగే మరి తన శిష్యులైనటువంటి మరి డెబ్బై మంది మరి శిష్యులతో the seventy two return to with joy saying, even the demons are subject to us in your name. And he said to them, I saw Satan fall like lightning from heaven. యేసుప్రభు వారు చెప్పాడు, సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూసితిని. యేసుప్రభు వారితో వారు అన్నారు, డెబ్బై మంది శిష్యులు, మరి ప్రభువా దెయ్యాలు మాకు లోబడతని అని చెప్పినప్పుడు, అయితే సాతాను మిమ్మల్ని శోధించడానికి ఆకాశం నుండి పడుట చూశాను. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చాను. అయితే మీకు ఎంత మాత్రం హాని చేయదు, కానీ అయినను దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషించుట కంటే మీ పేర్లు పరలోకంలో జీవగ్రంథంలో వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని దేవుడు వారికి చక్కగా మరి చెప్పినట్లుగా చూస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ప్రధానులు, మరి యేసు ప్రభు వారికి కూడా ప్రధానులు, శాస్త్రులు, మరి ధర్మశాస్త్రం యొక్క మరి ఆధీనంలో ఉన్న ఉండాలని మరి ఆ విధంగా యేసు ప్రభు వారిని శోధించారు. ప్రధా మనం పోరాడేది ప్రధానులతో, మూర్ఖులు మరి ఈ యొక్క మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తం. కాబట్టి మూర్ఖముగా ఉన్నటువంటి వారి ప్రధానులు, అధికారులు, మరి అంతేకాదు అంధకార సంబంధులు, లోకనాథులు, మరి ఆకాశ మండలముందున్న దురాత్మల సమూహంతో మనం పోరాడుతున్నాం. రెండో కొరింథీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఇక్కడ ఒక మాట ఉన్నది, పద్నాలుగు వచనంలో, and no wonder for even Satan disguises himself an angel of light. ఇది ఆశ్చర్యం కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు గనుక వారి పరిచారకులను నీతి పరిచారకుల వేషం ధరించుకునుట గొప్ప సంగతి కాదు. కాబట్టి ఎవరిని ఎప్పుడు సాతాను మోసం చేస్తాడో, కాబట్టి దేవుడు చేత ముద్రించబడిన వారే మరి ఆయన రాక ఆయన రాకడ కొరకు దేవుని యొక్క వాక్యములు ఎఫెసీ ఒకటి పదమూడులో దేవుని యొక్క ఆత్మ చేత ముద్రించబడాలి. దేవుని యొక్క వాక్యం చేత ముద్రించబడిన వారు, ఏర్పరచబడిన వారిని సైతం సాతాను మోసం చేసే ఈ సమయాల్లో ముద్రించబడిన వారు మాత్రమే మరి యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో ఆత్మతో సత్యముతో ఆరాధించేటటువంటి భాగ్యము దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం పోరాడేది శరీరులతో కాదు, ప్రధానులతో, అధికారులతో, అంధకార సంబంధులకు లోకనాథులతో, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహంతో కాబట్టి మనం మనం పోరాడతాం. కాబట్టి మనం పోరాడాలి. అలా పోరాడినప్పుడు మనం ప్రభు యొక్క మహిమ, ప్రభు యొక్క మరి శక్తి, ప్రభు యొక్క జ్ఞానం, నువ్వు ఏ స్థితిలో మరి ఏ విధంగా పోరాడతావో నీ స్థితిని బట్టి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మరి యాకోబు మూడు విషయాల్లో పోరాడాడు. ఎక్కడ పోరాడాడంటే మొదటగా అన్న దగ్గర పోరాడాడు. అన్న దగ్గర ఏంటి? ఆహారం విషయంలో పోరాడాడు. మరి శరీరాశ శరీరాశలో అన్న శరీరాశలో ఆహారం కావాలి, చిక్కుడుకాయల కూర కావాలని అడిగినప్పుడు యాకోబు అన్నాడు, నువ్వు నాకు జ్యేష్ఠత్వపు హక్కు ఇస్తేనే నేను నీకు ఇస్తానని. ఆ విధంగా జ్యేష్ఠత్వపు హక్కును పొందాడు ఆత్మీయంగా. తర్వాత రెండవదిగా మరి నేత్రాశ, మరి మందదృష్టి అయినటువంటి యాకోబు దగ్గర ఆయన నేత్రాశలో కూడా ఆయన ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆశీర్వాదాలన్నీ పొందాడు నేత్రాశని జయించి. తర్వాత జీవపుడమ్ము, అది ఎక్కడ అంటే లాబాను దగ్గర ఆయన ఇరవై సంవత్సరాలు కొలువు చేసి మరి జీవపుడంబాన్ని మరి ఆయన జయించినట్లుగా చూస్తున్నాం. శరీరాశను ఏశావు దగ్గర జయించాడు, నేత్రాశను ఆయన మరి ఇస్సాకు దగ్గర జయించాడు. మరి జీవపుడంబాన్ని ఎక్కడంటే లాబాన్ దగ్గర, మామ అయినటువంటి లాబాన్ దగ్గర ఇరవై సంవత్సరాలు కొలువు చేసి జయించాడు. కాబట్టి ఆది కాండం ముప్పై రెండో అధ్యాయంలో మరి తను అన్నీ కలిగినప్పుడు కూడా పరసంబంధమైనటువంటి అధికారం, పర పరసంబంధమైనటువంటి దీవెన కోసం యాకోబు రాత్రంతా పెనుగులాడినప్పుడు మరి అక్కడ చెప్పాడు దేవుడు, నీవు నీ పేరేమిటంటే యాకోబు అన్నాడు. శరీరాశలో, నేత్రాశలో, జీవడంబంలో మరి ఉన్నటువంటి యాకోబు దేవుని కృపను కూడా పొందడానికి రాత్రంతా పోరాడాడు. నీవు దేవుడు చెప్పాడు, నీవు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచావు కాబట్టి నీ పేరు యాకోబు అనబడదు. అంతకుముందు మనుషులతో ఎవరితో పోరాడాడు? అన్నతో పోరాడాడు, మా తండ్రితో పోరాడాడు, మామతో పోరాడాడు, మనుషులతో ఇక్కడ దేవునితో కూడా పోరాడాడు. తల్లి గర్భంలోనే యాకోబు విద్య నేర్చుకున్నాడు. తల్లి కడుపులో ఉండగానే, పుట్టక మునిపే, నువ్వు ఆత్మీయ నేత్రాలు తెరవబడక మునిపే నువ్వెంతో పోరాటం చేస్తే కానీ ఆత్మ సంబంధమైన నేత్రాలు ఎఫెసీ ఒకటి పదమూడు, అలాగే ఆ యొక్క నీవు నీ జీవితంలో ఆ యోహాను సువార్త నాలుగు ఇరవై ఇరవై నాలుగు వచనంలో కూడా అలాంటి ఆత్మను పొందుకోవాలంటే యాకోబు మరి బయటపడ్డాడు, గర్భంలో నుంచి బయటపడ్డాడు, మరి కన్నీటితో పోరాడటం నేర్చుకున్నాడు. నీ జీవితంలో కూడా మరి ఏ విధంగా యాకోబు మరి ఏశావు దగ్గర పోరాడాడు, తండ్రి దగ్గర పోరాడాడు, అలాగే మామ దగ్గర పోరాడాడు, దేవుడి దగ్గర కూడా పోరాడి ఈరోజు ఒక ఒక ప్రపంచంలో ఒక శ్రేష్టమైనటువంటి ఇశ్రాయేలు అనగా దేవునితో పోరాడేవాడు. నువ్వు దేవునితో పోరాడేవాడు అవ్వాలంటే వాడు దేవునితో విద్య, విలువిద్య, దేవుని యొక్క మహోన్నత మహోన్నతుని విద్య నువ్వు నేర్చుకుంటే ఒకడు వెయ్యి మంది తరుగుతాడు. అందుకే యేసుప్రభు వారు దేవుడు వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అవుతాడని అనే వాగ్దానం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇద్దరైన వాడు పదివేల మందిని తరుముతాడు. కాబట్టి నీ జీవితంలో మనుషులతో కాదు పోరాడే, దేవునితో మరి మరి శరీర శరీరాలతో కాదు కానీ పోరాడేది ప్రధానులతో, అధికార దేవుని యొక్క మహాశక్తిని బట్టి అధికారులతో, అంధకార సంబంధులైన లోకనాథులతో పోరాడి మరి ఇహమందును పరమందును యేసు ప్రభు శిష్యులు మరి నూరు రెట్లు ఫలం పొందారు. కాబట్టి ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి మరి దేవుని కొరకు జీవించాలి కానీ కడుపు కోసం పోరాడే వాళ్ళు ఉండాలి. కాబట్టి అందుకే యెషయాలో అంటాడు, వారు మూగ కుక్కలు, నిద్రాసక్తులు, మొరగలేరు అని. ప్రతి ఒక్కరు పోరాటం కూడా మరి ఈ జీవితంలో జీవన సంబంధమైన వ్యాపారం కొరకు పోరాడుతున్నారు కానీ దేవుని యొక్క కృప కొరకు, దేవుని యొక్క మరి మరి దేవుని యొక్క ఆనందం కొరకు, దేవుడిచ్చే బహుమానాల కొరకు మరి పోరాడినప్పుడు ఆయన నిన్ను బహుగా దీవిస్తాడు, బహుగా ఇచ్చేస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.